భారతదేశంలోని తరతరాలుగా వస్తున్న హిందూ పవిత్ర గ్రంథమైనటువంటి హిందూ రాజ్యాంగమైనటువంటి మనుధర్మశాస్త్రం, మనుధర్మశాస్త్రంలో ఏం చెబుతుంది, మనుధర్మశాస్త్రంలో ఎటువంటి అంశాలు ఉన్నాయి, హిందువులు ప్రతి ఒక్కరూ మనుధర్మశాస్త్రాన్ని చదువుతున్నారా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1927 డిసెంబర్ 25 నాడు మనుధర్మశాస్త్రాన్ని ఎందుకు దహనం చేశాడు, మనుధర్మశాస్త్రంలోని ఎటువంటి తప్పిదాలు ఉన్నాయి, ఎటువంటి మంచి ఉన్నది, అసలు అందులో ఏమున్నది అనేది ఎవరికి తెలుసో కింద కామెంట్ చేయండి. తెలియని వారైతే వీడియో చూడండి. వీడియో నచ్చినట్టయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రావాలంటే నోటిఫికేషన్ బటన్ను మీరు ప్రెస్ చేయాలి. మనుధర్మశాస్త్రం హిందూ రాజ్యాంగమైనటువంటి మనుధర్మశాస్త్రం మనుస్మృతి అని కూడా అంటారు. అయితే మనుధర్మశాస్త్రం ఏం చెబుతుంది, మనుధర్మశాస్త్రంలో ఎటువంటి తప్పిదాలు ఉన్నాయి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1927 డిసెంబర్ 25 తారీఖు నాడు ఎందుకు మనుధర్మశాస్త్రాన్ని దహనం చేయాల్సి వచ్చింది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనుధర్మశాస్త్రంలో ఎటువంటి తప్పిదాలు ఉన్నాయి, ఏ విధంగా చెప్పింది మనుధర్మశాస్త్రం, మంచిని చెప్పిందా చెడుని చెప్పిందా, అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు కాల్చిపెట్టారు, భారత రాజ్యాంగాన్ని ఎందుకు రాశారు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనుధర్మశాస్త్రం అసలు ఏం చెబుతుంది? స్వేచ్ఛను హరిస్తుంది, అసమానత్వాన్ని పెంచి పోషిస్తుంది, సోదరభావాన్ని హత్య చేస్తుంది, అమానుషమైన కులతంత్ర సమాజానికి మూలమైనటువంటి మనుధర్మశాస్త్రం తగలబెట్టడమే, నేటికి తగలబెట్టడమే సమంజసం అనిపిస్తుంది. తగలబెట్టాలి. ఎంతకాలం ఈ కుల నిర్మూలన జరగనంతకాలం మనుధర్మశాస్త్రాన్ని తగలబెడుతూనే ఉండాలి. బ్రాహ్మముఖం నుంచి పుట్టినవాడు బ్రాహ్మణుడు, భుజాల నుంచి పుట్టినవాడు క్షత్రియుడు, పొట్ట నుంచి పుట్టినవాడు వైశ్యుడు, పాదాల నుంచి పుట్టిన వాళ్ళు శూద్రులు అని సృష్టించి మానవుల మధ్యనే కులాలు మతాలు సృష్టించి పోట్లాటకు గురి చేశారు. ఇది ఇంకా ఇప్పటికీ సమాజంలో కనిపిస్తూనే ఉన్నది ఈ మనుధర్మశాస్త్రం. ఇలా కనిపించినంత కాలం మనుధర్మశాస్త్రాన్ని దహనం చేస్తూనే ఉండాలి. ఒకరి వారి సొంత ప్రయోజనాల కోసం మనిషిని ఒక సేవ చేసే పురుగులాగా రాసుకొని కొన్నేళ్లుగా భారతదేశంలోని మనుస్మృతిని ఇంకా ఏలుతూనే ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1927 సంవత్సరంలోనే దాన్ని తగలబెట్టాడు. అయినా కానీ ఇంకా దాన్నే మన భారతదేశంలో సమాజంలో ఇంకా కనిపిస్తూనే ఉన్నది. దాన్ని ఇంకా పెంచి పోషిస్తూనే ఉన్నారు ప్రభుత్వాలు. ఇలా బ్రహ్మముఖం నుంచి పుట్టినవాడు బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు అని ఇలా వారికి వారే సృష్టించుకొని బ్రాహ్మణుడు వారు వచ్చేసి యాగాలు పూజలు చేస్తూ వారి బ్రతుకు జీవనం ఎలా తీసుకుంటారు. క్షత్రియులు వారు యుద్ధాలు చేసుకుంటూ పోరాడుతూ వారికి అలా వారి యొక్క వృత్తి అది అని వారు కేటాయించుకున్నారు.
వైశ్యులు వచ్చేసి వారు వ్యాపారం చేస్తూ బతకాలని, ఆఖరికి శూద్రులు వచ్చేసరికి ఇప్పుడున్న ఎస్సీ, ఎస్టీ, సారీ ఎస్సీలు కూడా రారు, బీసీలు, ఇప్పుడున్న బీసీలు చాకలి, మంగలి, శాల, పద్మశాలి ఇలా చెప్పుకుంటూ పోతే బీసీ కులాలన్నీ శూద్ర జాతి కులాలే. జంజరం లేనివన్నీ శూద్రజాతి కులాలే అని తెలుసుకోవాలి. ఎవరికైతే జంజరం ఉంటుందో వారు అగ్రకులాలు, జంజరం ఎవరైతే లేడో వారు ప్రతి ఒక్కరు శూద్రుడే. బ్రాహ్మణ స్త్రీ కూడా శూద్రుల కిందకే వస్తుంది. శూద్రుల పనేంటి? శూద్రుల ఒక సేవ చేసే పురుగు. వాళ్ళు ఏం ఆశించకుండా పై ఉన్న ఈ జంజరం పైన ఉన్న ఆధిపత్య వర్గాలకు సేవ చేస్తూ బ్రతకాలి అనేది వారు రాసుకున్నారు. చూడండి ఎంత ఘోరం. ఇప్పటికి కూడా ఈ కులాలు మతాలు సృష్టించి మనుషుల మధ్య ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని సృష్టించినని అని మీరే ఏం చేస్తారో చెప్పండి. అసలు మనుషుల మధ్య ఇలా చేయడం ఇది ఈ స్వేచ్ఛను హరించడం, సమానత్వంలోని అసమానత్వంగా మనుస్మృతిలో రాసి ప్రతి ఒక్కరిని బానిసలుగా గురి చేయడం ఎంతవరకు సమంజసం? అయితే మనుస్మృతిలోని ఏం చెబుతుంది అసలు? మతం శూద్రులపై చేసిన మనుధర్మం అధర్మం న్యాయమైనదా అన్యాయమైనదా మీరే మత బానిసలారా తెలుసుకోవాలి. శూద్రులకు అసలు మనుధర్మశాస్త్రంలోని ఏ విధమైనటువంటి శిక్షలు ఉన్నాయి, ఏ విధంగా బ్రతికారు అనేది మీరే తెలుసుకోవాలి. 70% ఉన్న బీసీ జనాభా తెలుసుకోవాలి, అసలు మత బానిసలే తెలుసుకోవాలి. ఇది శూద్రుడు అయితే కొన్ని మనుధర్మశాస్త్రంలో రాసిన కొన్ని నేను <coughs> వివరిస్తాను. శూద్రుడు అపవిత్రుడు కాబట్టి అతడు చూస్తూ వింటూ ఉండగా పుణ్యకార్యం ఆచరించకూడదు. బ్రాహ్మణుడు ఎలా రాసుకున్నాడు చూసారా? శూద్రుడు పవిత్రుడు కాదు, అపవిత్రుడు కాబట్టి అతడు చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు కానీ ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయకూడదు. ఇతర వర్గాలతో పాటు శూద్రుడిని గౌరవించే పని లేదు. క్లియర్గా ఏర్పడింది ఇక్కడనే. ఇతర వర్ణాలతో పాటు శూద్రుని గౌరవించే పని లేదు. శూద్రుని ప్రాణానికి విలువ లేదు. ఎవరైనా ఎలాంటి నష్టపరిహారం లేకుండా శూద్రుని చంపివేయచ్చు. శూద్రుడు జ్ఞానానికి అనర్హుడు. శూద్రుడు జ్ఞానానికి అనర్హుడు. అతనికి విద్యాదానం చేయకూడదు, అతడు విద్య అభ్యసించకూడదు అనేది బ్రాహ్మణులు మనుస్మృతిలో రాసుకున్నారు. శూద్రులు ఆస్తి సంపాదించరాదు. బ్రాహ్మణుడు తనకు ఇష్టం వచ్చినప్పుడు శూద్రుని సంపదను తీసుకోవచ్చు.
శూద్రుడు రాజోద్యోగం చేయకూడదు, శూద్రుడు ఎప్పుడూ సేవ చేస్తూనే బ్రతకాలి బ్రాహ్మణులకు అనేది వారు రాసుకున్నాడు. ఎప్పుడైనా కానీ రాజా ఉద్యోగాలు కానీ ఎటువంటి పై అధికారి ఉద్యోగాలు కానీ చేయకూడదని రాసుకున్నారు. ద్విజవర్ణాల వారికి సేవ చేయడమే వారి యొక్క శూద్రుని యొక్క విధి అని చిట్ట చివరిగా రాశారు. అదే అతనికి ముక్తిగా ఆయనకు ఏమంటారు భక్తిగా చేయాలి అనేది రాసుకున్నారు. అదే శూద్రుని యొక్క విధి. శూద్రుడు ఉన్నత వర్గాల స్త్రీలతో ముట్టుకుంటే మరణశిక్ష విధించాలి. బ్రాహ్మణుడు అగ్రవర్ణుడు శూద్రజాతి యొక్క స్త్రీని ముట్టుకోవచ్చు, కామమున కోరవచ్చు కూడా, అతనికి ఎటువంటి శిక్ష ఉండదు. కాకపోతే శూద్రుడు ఎప్పుడైతే ఉన్నత వర్గాల స్త్రీలను ముట్టుకుంటే అతనికి మరణశిక్షనే. ఇలా రాసుకున్నారు. అయితే బ్రాహ్మణులు మనుస్మృతులు ఎంత ఘోరంగా రాశారంటే, ఇంకా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ నాకు తెలిసిన పాయింట్లు చెప్తున్నా. శూద్రుడు దాస్యం కొరకు పుట్టాడు, అతన్ని సర్వదా దాసుడనే చూడాలి. శూద్రుడు అనేవాడు దాస్యం సేవ చేస్తందుకే పుట్టాడు, కావున అన్ని సేవ చేసుకున్నందుకే సేవకుడిలాగానే చూడాలి అనేది రాసుకున్నారు. ఇంత ఘోరమైనటువంటి ఈ రాతలు రాసుకొని మనుధర్మశాస్త్రంలో శూద్రులను కొన్ని ఏండ్లుగా భారతదేశంలోని బానిసలనే చూశారు. మనుస్మృతి మనిషి యొక్క ఆలోచనని, జ్ఞానాన్ని చంపే స్క్రిప్ట్ అని చెప్పచ్చు. అందుకే మనుధర్మశాస్త్రాన్ని తగలబెడుతూనే ఉండాలి. కులాలు మతాలు నశించినంత కాలము మనుధర్మశాస్త్రాన్ని, మనుస్మృతిని కాలబెడుతూనే ఉండాలి, దహనం చేస్తూనే ఉండాలి. అప్పుడే మనుధర్మశాస్త్రంలోని ఉన్న ఆ మనుధర్మశాస్త్రంలో ఎటువంటి తప్పిదాలు ఉన్నాయి, ఏ విధంగా బానిసత్వంలో మరిగారు అనేది, ఏ విధంగా బతికారు ప్రజలు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనుధర్మశాస్త్రంలోని భారతదేశంలో ఉన్న ప్రజలు కొన్నేండ్లుగా ఇంకా ఇప్పటికి కూడా విస్తరిస్తూనే ఉన్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1927 సంవత్సరంలో డిసెంబరు 25 తారీఖు నాడు మనుధర్మశాస్త్రాన్ని చదివే దాంట్లోని మాకు అద్దు ఈ మనుధర్మశాస్త్రం అని, హిందూ రాజ్యాంగాన్ని అవి మేము పాటించమని దాన్ని సమాజం ప్రపంచం ముంగటనే తగలబెట్టాడు. అయినా కానీ ఇంకా అది తగలబెట్టి మరీ భారత రాజ్యాంగంలో ఉన్న స్వేచ్ఛను, సమానత్వాన్ని, సౌభ్రతత్వాన్ని రాసి మరీ మనకు న్యాయాలకు న్యాయం దొరుకుతుంది కాబట్టి భారత రాజ్యాంగం ద్వారా ఇవి రాసి పెట్టి మరి మన ధర్మశాస్త్రాన్ని తగలబెట్టి మరీ భారత రాజ్యాంగాన్ని మనకు సృష్టించాడు, దాని ద్వారా బతకండి అని. అయినా కానీ ప్రజలు ఇంకా మేల్కుంటలేరు. ప్రతి ఒక్కరూ మన ధర్మశాస్త్రం గురించి తప్పిదంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇందులో ఉన్న భారతదేశంలో ఉన్న ప్రజలు అప్పటి పాతకాలం మనుషులు ఇంకా ఇప్పటికీ దాని మనుధర్మశాస్త్రాన్ని పాటిస్తూనే ఉన్నారు. హిందువులకు పవిత్ర గ్రంథము అది ఇది అని చెప్తున్నారు, కానీ అందులో ఉన్న బానిసత్వాన్ని పాటించిన దానికి గురైనటువంటి ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. మేమే మీకంటే మేము ఎక్కువ కులము, మీకంటే ఇంకా ఎక్కువ కులం అని అనుకుంటున్నారు, కానీ పైన కూర్చుండి ఒకడు ఆట ఆడిస్తున్నాడు బ్రాహ్మణుడు, వాడి యొక్క ఆటలను మీరు చూస్తలేరు. గుడ్డిగానే గుడ్డి నమ్మకాలు కానీ ఒక మనిషిని ఆలోచన చంపేసే విధంగా ఉన్నదని, అజ్ఞానిగానే బతుకుతున్నారని, బానిసలుగా ఉండాలని చెప్తున్నారు. కానీ మీరు అయినా మీకు ఈ కులాల రొచ్చులో మతాల రొచ్చులో బతకాలనుకుంటే ఇక బ్రతకండి, మిమ్మల్ని బాగు చేసేవాడే ఉండడు. మనంతట మనమే తెలుసుకోవాలి అసలు ఈ కులాలు మతాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ మానవ కల్పితాలే. బ్రాహ్మ రాసిన వాడి సొంత ప్రయోజనాల కోసం రాసుకున్న మనుషుల్ని విడగొట్టి అతడు పాలించుకున్నాడు తప్ప ఎటువంటి ఈ కులాలు మతాలతోటి ప్రయోజనమే లేదు. మనిషిని మనిషిగా చూసినప్పుడే సమాజం మెరుగుపడుతుంది తప్ప, అప్పుడే బాగుపడుతుంది తప్ప, ఈ కులాలు మతాలు ఉన్నంతకాలం ఈ మనుస్మృతి దహనం చేస్తూనే ఉండాలి. ఈ మనుస్మృతి దహన రోజు కావున నేను ఈ వీడియోను చేస్తున్నాను. మనుధర్మ శాస్త్రాన్ని దహనం చేసిన రోజే మనము ప్రతి ఒక్కరూ ఇలా ప్రతి ఒక్క ఊర్లో ఈ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాలి. ఇందులో ఉన్న బానిసత్వాన్ని చెప్పాలి. ప్రజలు ఎలా బ్రతకారు, ఎలా బానిసలుగా ఉన్నారు అనేది తెలిసిన ప్రతి ఒక్కరు వివరించాలి అనేది నా యొక్క ఆవేదన. ఈ మనుధర్మశాస్త్రం తగలబెడుతూనే ఉండాలి. కులాలు మతాలు నశించినంత కాలం మనుధర్మశాస్త్రం తగలబెట్టడమే కరెక్ట్. బాబాసాహెబ్ గారు ఎప్పుడో తగలబెట్టారు, అయినా కానీ ఇంకా సమాజంలోని ఇంకా నాటుకొని పోయింది ప్రజల మెదల్లో. కావున ఈ విషయాలు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.